నమస్తే, నేను ప్రశాంత్. బిష్ణోయ్ గ్యాంగ్ని ఏర్పారేస్తుంది ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్. ఇదే క్రమంలో నవీన్ కుమార్ని ఎన్కౌంటర్ చేసినట్లు కూడా తెలుస్తూ ఉంది. సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, బిష్ణోయ్ గ్యాంగ్ని ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ మొత్తం ఏర్పరుస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ఇదే క్రమంలో నవీన్ కుమార్ని కూడా ఎన్కౌంటర్ చేశారని తెలుస్తూ ఉంది. సో మరి బిష్ణోయ్ గ్యాంగ్ ఇంకా అయిపోయినట్టేనా, ముగిసిపోయినట్టేనా?
సో ఏంటి బిష్నోయ్ గ్యాంగ్ ఏంటి, అసలు ఈ నవీన్ కుమార్ ఎవరు, ఈ లారెన్స్ బిష్నోయ్ ఎవరు అనే దాన్ని మనం ఫస్ట్ వివరిస్తే కనుక, లారెన్స్ అనే అతను ఒక 30 years youngsters. ఆయన చదువుకునేటువంటి రోజుల్లో కాలేజీ గొడవల్లో ఉండేవాడు, గ్యాంగ్ వార్ లాగా నడిచేది అక్కడ కాలేజీ డేస్లో. ఆ క్రమంలో అతని లవర్ని సజీవ దహనం చేసింది ప్రత్యర్థి గ్యాంగ్.
ఓకే.
అక్కడి నుంచి అతను పూర్తి నేరాల వైపు వెళ్ళిపోయాడు, గ్యాంగ్ని మెయింటైన్ చేసేటువంటి పరిస్థితికి వెళ్ళిపోయాడు. ఏ స్థాయికి వెళ్ళిపోయాడంటే అంతర్జాతీయంగా ఆయుధాలు సరఫరా చేసి మాదక ద్రవ్యాలు, హవాలా బిజినెస్, ఒక రకంగా చెప్పాలంటే అండర్ వరల్డ్ డాన్ లాగా మారిపోయాడు, దావుద్ ఇబ్రహీం లాగా మారిపోయాడు. సో వీళ్ళకి మరి టెర్రరిస్టులతో కూడా సంబంధాలు ఉన్నాయంటే మరి అంతర్జాతీయ స్థాయిలో సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ మరి ఆయుధాలను కూడా మార్చేస్తున్నారంటే, ఈ మధ్యకాలంలో పహల్గాం దాడి జరిగినప్పుడు ఈ బిష్నోయ్ గ్యాంగ్ వ్యవహారం కూడా అక్కడక్కడ బయటకు వచ్చింది. మరి ఈ బిష్నోయ్ గ్యాంగ్ టాలీవుడ్తో పాటు బాలీవుడ్ని, ప్రత్యేకించి టాలీవుడ్లో పెద్ద ప్రమేయం లేదు కానీ బాలీవుడ్లో ఉండేటువంటి వాళ్ళని బాగా టార్గెట్ చేసింది. సల్మాన్ ఖాన్ని అటాక్ చేయడానికి దాదాపుగా 3-4 సార్లు ప్రయత్నం చేసింది. దానికి కారణం ఏంటంటే హిట్ అండ్ రన్. జింకను చంపారు కదా, సల్మాన్ ఖాన్ జింకను చంపారు. జింకను చంపినటువంటి కేసులో జైలు కూడా పోయి వచ్చాడు. ఈ జింక అనేది ఈ బిష్నోయ్ అనేటువంటి వర్గానికి, బిష్నోయ్ అనేది వ్యక్తి పేరు కాదు, లారెన్స్ అనే అతను గ్యాంగ్స్టర్. లారెన్స్ బిష్నోయ్ అంటే బిష్నోయ్ అనేది ఒక సామాజిక వర్గం.
ఓకే.
మనకు అనేక సామాజిక వర్గాలు ఇక్కడ ఉన్నట్టు అక్కడ బిష్నోయ్ అనేది పంజాబ్లో ఒక వర్గం. ఆ బిష్నోయ్ సామాజిక వర్గానికి దైవంగా భావిస్తారు జింకని. ఆ జింకని సల్మాన్ ఖాన్ చంపాడు కాబట్టి సల్మాన్ ఖాన్ని టార్గెట్ చేశారు. సల్మాన్ ఖాన్ని చంపేయడానికి దాదాపు 3-4 సార్లు అటెంప్ట్ చేశారు. సల్మాన్ ఖాన్ తోటి ఎవరు మాట్లాడితే వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేశారు. టార్గెట్ చేసి ఈ మధ్యకాలంలో ఎన్సీపీ నేత బాబా సిద్దికీ అనే అతను సల్మాన్ ఖాన్తో టచ్లో ఉన్నాడు. అందుకని బాబా సిద్దికీని చంపేశారు, కాల్చి చంపేశారు. అంటే అంత డేంజర్ గ్యాంగ్ అది.
మరి ఈయన ఎక్కడున్నాడు ఇప్పుడు లారెన్స్ బిష్ణోయ్ అని అంటే సబర్మతి జైల్లో ఉన్నాడు. ఈ సబర్మతి జైల్లో ఉంటూనే ఈ గ్యాంగులు నడుపుతున్నారు. ఎవరు నడుపుతున్నారు? మరి జైల్లో ఆయన ఉన్నాడు. జైల్లో ఉన్నా కానీ ఒక పెద్ద నెట్వర్క్ని ఏర్పాటు చేసుకున్నాడు.
అవును.
నెట్వర్క్ని ఏర్పాటు చేసుకొని ఎవరినైతే టార్గెట్ చేస్తారో వాళ్ళందరినీ చంపేసుకుంటూ వస్తున్నారు. మరి ఎవరు నడుపుతున్నారు ఇంత పెద్ద ఎత్తున అంటే కెనడాలో ఉండేటువంటి వీళ్ళ బ్రదర్స్ ఈ బిష్ణోయ్ గ్యాంగ్ని నడుపుతూ ఉంది. కెనడా నుంచి నడుపుతున్నారు. ఎవరిని టార్గెట్ చేస్తే వాళ్ళని లేపేస్తున్నారు. గ్యాంగ్ వార్ నడుస్తుంది. ఒక పెద్ద గ్యాంగ్ వార్ సినిమాల్లో చూపిస్తూ ఉంటారు.
అవును.
ఆ టైప్లో గ్యాంగ్ వార్ నడుస్తుంది. సబర్మతి జైల్లో లారెన్స్ బిష్ణోయ్ ఉన్నప్పటికీ కూడా అతను అక్కడి నుంచి నెట్వర్క్ని పెద్ద ఎత్తున విస్తరింపజేశాడు. ప్రధానంగా రాజస్థాన్, హర్యానా, ఉత్తరప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో వీళ్ళ నెట్వర్క్ చాలా బలంగా ఉంది. అక్కడ ఈ నెట్వర్క్ టార్గెట్ చేసినటువంటి వాళ్ళని వదిలిపెట్టకుండా కాల్చి చంపేస్తుంది. ఆ క్రమంలో నవీన్ కుమార్ ఇప్పుడు బిష్ణోయ్ గ్యాంగ్లో ఉండేటువంటి షార్ప్ షూటర్ అతను. అతను ఉత్తరప్రదేశ్ పోలీసులకి తారసపడ్డాడు. తాజాగా ఉత్తరప్రదేశ్ పోలీస్ టాస్క్ ఫోర్సు అలాగే ఢిల్లీ పోలీసులు సంయుక్తంగా అక్కడ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు.
అవును.
ఆ క్రమంలో నవీన్ కుమార్ తారసపడ్డాడు. నవీన్ కుమార్ తారసపడి నవీన్ కుమార్ వీళ్ళ మీద కాల్పులు జరిపాడు. ఈ టాస్క్ ఫోర్సు అలాగే ఢిల్లీ పోలీసుల మీద సంయుక్తంగా వాళ్ళు ఆపరేషన్ చేస్తుంటే వాళ్ళ మీద కాల్పులు జరిపారు. కాల్పులు జరిపినటువంటి క్రమంలో వాళ్ళు ఇతన్ని ఎన్కౌంటర్ చేశారు. అంటే కీలకమైనటువంటి షార్ప్ షూటరు బిష్ణోయ్ గ్యాంగ్లో చనిపోయాడు. మరి ఇతను ఒక్కడు చనిపోయినందువల్ల బిష్ణోయ్ గ్యాంగ్ బలహీనపడుతుందంటే బలహీనపడే అవకాశం ఏం లేదు. కారణం ఏంటంటే ఇది విదేశాలకు కూడా పాకింది బిష్ణోయ్ గ్యాంగ్. విదేశాల నుంచి కూడా ఆపరేషన్ చేస్తూ ఉన్నారు.
ముఖ్యంగా భారత్లో ఎవరి నుంచి సపోర్ట్ ఉందనుకోవచ్చు వీళ్ళకి? సపోర్ట్ లేనిదైతే ఇంత చేయరు.
ఖచ్చితంగా రాజకీయంగా కొన్ని కొన్ని పార్టీలు సపోర్ట్ ఉంటాయి. అసలు మీకు ఈ గ్యాంగ్ వార్లు లేదంటే ఉగ్రవాదులు వీళ్ళందరూ మనుగడ సాగించడానికి పరోక్షంగా ఖచ్చితంగా ఏదో ఒక పార్టీకి సంబంధించినటువంటి లీడరు, ఏదో ఒక పార్టీ అండగా ఉంటుంది. ఇప్పుడు కాశ్మీర్లో ఉగ్రవాదులు ఉన్నారు, ఎవరి ఆధ్వర్యంలో ఉన్నారా? అక్కడ ఉండేటువంటి కొన్ని పార్టీలు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాయి. సో కాబట్టి ఉగ్రవాదులు కానీ లేదంటే ఇట్లాంటి గ్యాంగ్స్టర్స్ కానీ మనుగడ సాగించడానికి ఈవెన్ రౌడీ షీటర్లు కూడా మనకి మైదాన ప్రాంతాల్లో మనందరం చూస్తున్నాం కదా కొంతమంది రౌడీ షీటర్లని. మరి రౌడీ షీటర్లు ఎందుకున్నారు, ఎలా ఉన్నారు?
అవును.
వాళ్ళకి వాళ్ళ సపోర్ట్ లేకుండా వాళ్ళు రౌడీజం చేస్తారా? చేయరు కదా. వాళ్ళ వెనక పోలీసుల సపోర్ట్ ఉంటుంది, పొలిటీషియన్ సపోర్ట్స్ ఉంటాయి, పార్టీల సపోర్ట్ ఉంటుంది. అన్ని ఉండబట్టి వాడు రౌడీ షీటర్గా వస్తాడు. లేదంటే అసలు వాడు రౌడీయిజం చేయడానికి ఆస్కారం ఎక్కడుంది? అసాంఘిక శక్తిగా మారడానికి అవకాశం ఎక్కడుంటుంది?
అవును.
అంటే వీళ్ళే సపోర్ట్ చేస్తారు ఇండైరెక్ట్గా. అలా ఈ లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగు ఎదిగింది, ఒక పెద్ద నెట్వర్క్. ఒకప్పుడు మనం అండర్ వరల్డ్ డాన్ ముంబైలో దావూద్ ఇబ్రహీం తిన్నాం మనం. సరే, ఇప్పుడు తగ్గిపోయింది వాళ్ళ ప్రస్థానం, వాళ్ళ వ్యవహారం. అసలు దావూద్ ఇబ్రహీం టీం ఉందా లేదా అనేది కూడా ఇప్పుడు పెద్దగా వినిపించట్లా. కానీ ఇప్పుడు లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ మాత్రం ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే నెట్వర్క్ని పెంచాడు ప్రపంచవ్యాప్తంగా. కెనడా నుంచి వాళ్ళు ఆపరేషన్ చేస్తున్నారు. కెనడాలో ఆ మధ్య దాడులు జరిగింది. కెనడాలో కూడా ఈ లారెన్స్ బిష్ణోయ్కి సంబంధించినటువంటి ఎన్కౌంటర్లు జరిగాయి. అంటే అంతర్జాతీయంగా కూడా వీళ్ళు ఎదిగారంటే వీళ్ళకి కూడా టెర్రరిస్ట్ లింక్స్ లేవు అని చెప్పి మనం అనుకోవడానికి లేదు.
అవును.
టెర్రరిస్ట్ లింక్స్ ఉండి ఉండొచ్చు కూడా, ఎందుకంటే ఆయుధాలని విదేశాలకు కూడా తరలిస్తున్నారు అని అంటే, డ్రగ్స్ని తరలిస్తున్నారు, హవాలా బిజినెస్ చేస్తున్నారు, ఈ గ్యాంగ్ పనే అదే అని అంటే ఖచ్చితంగా వీళ్ళకి సంబంధాలు ఉంటాయి, సంబంధాలు ఉండకుండా ఉండవు. అందుకే ఇప్పుడు ఉత్తరప్రదేశ్ పోలీసులు వేరు కార్యక్రమం స్టార్ట్ చేశారు. yogi adityanath ముఖ్యమంత్రి అయిన తర్వాత రౌడీ షీటర్లను ఏర్పాటు చేశారు. ఫస్ట్ ఉత్తరప్రదేశ్లో కొన్ని వందల మందిని ఎన్కౌంటర్ చేసేసారు అసాంఘిక శక్తుల్ని.
అవును.
లేదంటే ఉత్తరప్రదేశ్లో జరిగిన దారుణాలు ఏ రాష్ట్రంలో జరగవు. ఉత్తరప్రదేశ్ ఒకటి, బీహార్ ఒకటి.
అవును.
ఇక్కడ ఇప్పుడు కంట్రోల్లోకి వచ్చింది ఉత్తరప్రదేశ్లో. అసాంఘిక శక్తులు ఉంటే పోలీసులు అక్కడ వాళ్ళు ఏం చేయాలో అది చేస్తున్నారు, ఎన్కౌంటర్ చేసి పెట్టను కాల్చినట్టు కాల్చేస్తున్నారు. అది కరెక్టా అని అంటే చాలామంది తప్పు పట్టచ్చు, కానీ చేదాటిపోయిన తర్వాత సమాజం మీదనే వాళ్ళు పెత్తనం చేసే స్థాయికి వచ్చినప్పుడు మరి ఎన్కౌంటర్ తప్పదు కదా. ఇప్పుడు అందుకే వాళ్ళు సంయుక్తంగా ఢిల్లీ పోలీసులు అలాగే ఉత్తరప్రదేశ్ టాస్క్ ఫోర్స్ సంయుక్తంగా ఆపరేషన్ చేస్తున్నప్పుడు ఈ బిష్ణోయ్ గ్యాంగ్ తారసపడింది. ఆ షార్ప్ షూటర్గా ఉన్న నవీన్ కుమార్ని ఎన్కౌంటర్ చేసేసారు. ఎన్కౌంటర్ చేయకపోతే పోలీసుల మీద వాళ్ళు ఎదురు కాల్పులు జరిపారు కదా.
అవును.
అయినంత మాత్రాన ఇతను ఒక్కడు చనిపోయినంత మాత్రాన వాళ్ళ నెట్వర్క్ ఏం బలహీనపడదు. వాళ్ళ నెట్వర్క్ బాగా అండర్ గ్రౌండ్కి పాతుకుపోయింది.
అవును.
సో ఆ పాతుకుపోయినట్టు అండర్ గ్రౌండ్ నెట్వర్క్ని మనం ఇప్పటికిప్పుడు పెకలించేటువంటి అవకాశాలు ఉండవు. కాకపోతే షార్ప్ షూటర్ ఒక అతను వెళ్ళిపోయాడు. ఈ మొత్తం అసలు ఈ బిష్ణోయ్ గ్యాంగ్ సంబంధించి ఏదైనా ఆపరేషన్ చేయాలంటే ఇతను కీలకం నవీన్ కుమార్ అని అతను చెప్తున్నారు. సో అతను ఎన్కౌంటర్లో పోయాడు కాబట్టి కొంత స్పీడ్ తగ్గచ్చు కాదు, కానీ పూర్తి స్థాయిలో ఈ నెట్వర్క్ మొత్తం కుప్పకూలిపోతుంది లారెన్స్ బిష్ణోయ్ అని చెప్పి చెప్పడానికి లేదు. సబర్మతి జైల్లో ఉండేటువంటి ఆయన ఇంత పెద్ద ఎత్తున ఈ నెట్వర్క్ నడుపుతున్నాడంటే దేశ విదేశాల్లో ఇప్పటికిప్పుడు ఒకళ్ళని చంపినంత మాత్రాన, ఒకళ్ళని ఎన్కౌంటర్ చేసినంత మాత్రాన ఆ నెట్వర్క్ మొత్తం కుప్పకూలుతుందా?
లేదు.
కూలే అవకాశమే లేదు. కాకపోతే కొంత నిదానంగా ఉంటుంది.
Thank you sir.